ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లీ నీకు నువ్వుగా ఇది వినడం లేదమ్మా. సాయి అనుగ్రహం నీకు ఉంది కాబట్టే నువ్వు ఈ రాత్రికి ఇది వినగలుగుతున్నావు. ఈ క్షణమే విను బిడ్డ, ఇది నీకైన వార్త అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు నా ఈ మాటలు వినడానికి నన్ను నమ్మి వచ్చావు కదా. ఇది ఈ రాత్రి నువ్వు వింటున్నావంటే నేను నీ పక్కనే కూర్చొని ఉన్నానని అర్థం. ఎందుకంటే కారణం లేకుండా నా ఈ మాటలు నువ్వు వినలేవమ్మా. ఎప్పుడు ఎవరి దగ్గరకు ఏది పంపాలో, ఎవరికి ఏది ఇవ్వాలో అదే ఇస్తాను అదే ఇస్తాను. కాబట్టి ఈ రాత్రికి నా ఈ మాటలు నీ బాధని పూర్తిగా తగ్గిస్తాయి. ప్రశాంతంగా నిద్రిస్తావు. ఇవి కేవలం నీకోసం మాత్రమే నీకోసం మాత్రమే తల్లి. నువ్వు ప్రతిరోజు బాధలతో, దెబ్బలతో, అవమానాలతో జీవిస్తున్నావు. వాటిని భరిస్తూ నీ మనసులో ఇలా అనుకుంటున్నావు, నా జీవితం ఏంటి తండ్రి ఇలా ఉంది, అసలు జీవితం అంటే ఇదేనా, వీటన్నిటినీ వదిలి నేను ఎక్కడికైనా వెళ్ళిపోతే బావుణ్ణు అని నువ్వు అనుక్షణం ఆలోచిస్తున్నావు కదా. ఆనందాన్ని ఎక్కడ ఉంటుందో అని వెతికి వెతికి అలసిపోయి, అసలు నాకు ఎవరు వద్దు బాబా, నేను ఒంటరిగానే ఉంటాను, అలా ఉంటేనే నేను ప్రశాంతంగా ఉండగలను అని అడుగుతున్నావు కదా. అంత బాధతో నీ మనసు విరిగిపోయింది. నీ జీవితం అలానే ఉంటే దానికి అర్థం లేకుండా పోతుంది. ఈ క్షణంలో నీకు ఏం చేయాలో తెలియడం లేదు కదా. ఇన్ని కష్టాల్లో కూడా నువ్వు నీ మనసుని ఇంకా ఇంకా బాధ పెట్టుకుంటే నీ చేతులారా నీ జీవితాన్ని నువ్వే కష్టాల్లోకి నెట్టేసుకుంటున్నావు. కాబట్టి ముందు నీ ఆలోచనలను అదుపు చేసుకో. ఒక్కటి మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలనమ్మా, ఇలాంటి సమయంలోనే నీకు నువ్వే సాయం చేసుకోగలవు. ఇంకెవరూ నిన్ను కాపాడరు, సాయం చేయరు. ఇప్పుడు నీకున్న వ్యతిరేకమైన ఆలోచనలు దాటి కష్టంతో పోరాడాలి అంటే నీకు కాస్త కష్టమే అనిపిస్తుంది. కానీ నువ్వు నీ మనసును, నీ ధ్యాసను మంచిగా మార్చుకుంటే అన్నీ సర్దుకుంటాయి బిడ్డ. వాటంతటా అవే అన్ని పనులు జరిగిపోతాయి. అసలు నువ్వు ఏం చేయాలో చెప్పడానికి నీ బాబాను నేనున్నాను కదా.
నీ ఆలోచనలను, నీ మనసుని నా వైపు మళ్ళించు. అన్నిటినీ నాకు అప్పగించమ్మా. వేరే వారి మాటలు పట్టించుకోకుండా సాయి పూజే ముఖ్యం అని నీ పూర్తి ఐక్యం నా ఐక్యం అవ్వు నాలో. ఇలా నువ్వు చేస్తే నువ్వు నడిచే దారంతా నీకు పూలబాట వేస్తాను. నీ బాధని మొత్తం నువ్వు దాటి చేరాల్సిన స్థలానికి నువ్వు సమయానికి చేరుకుంటావు. అప్పుడు నీకు ఆ దారి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. నువ్వు ఆశ్చర్యపోయేంత అందంగా నీ దారిని నేను మారుస్తాను. అప్పుడు నువ్వే అంటావు, baba నేను నడిచిన దారి ఎంతో అందంగా, ఆనందంగా, ప్రశాంతంగా ఉంది baba అని. ఉత్సాహంగా నేను ఈ దారిలో నడవగలిగాను తండ్రి, ఇది అంతా కూడా మీదయే అని నువ్వే అంటావమ్మా. జీవితం అనేది ఆనందంగా జీవించడానికే తప్ప ఏడుస్తూ కూర్చోవడానికి కాదు. కాబట్టి నీ జీవితాన్ని ఆనందంగా మార్చుకో, లేకపోతే నీ జీవితాన్ని అలవాటు చేసుకో. అప్పుడు నువ్వు తప్పకుండా ఆనందంగా ఉంటావు. మనుషుల్లో కొందరు చనిపోవడానికి ఇష్టపడతారు, మరికొందరు జీవితాన్ని ఆనందంగా జీవించడానికి ఇష్టపడతారు. కాబట్టి నువ్వు కూడా ఆనందంగా జీవించు. నువ్వు సాయి బిడ్డవి. ఏడవడానికి నువ్వు పుట్టలేదమ్మా, ఆనందంగా జీవించడానికి పుట్టావు. జీవితాన్ని శాసించడానికి పుట్టావు. నువ్వు నీ సాయి మాటలే విను, నీకు అంతా శుభమే జరుగుతుంది. నా ఈ వాక్కులు మాటలు మాత్రమే కాదు, తప్పకుండా ఫలిస్తాయి. నా మాటల మీద నా మీద నమ్మకం ఉంటే ఇక నువ్వు ఎప్పుడూ దిగులు పడవు, ప్రశాంతంగా ఉంటావు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను వినమ్మా, ఇవేం నీకు ఊరికే చెప్పడం లేదు, నీకోసమే పలుకుతున్న సాయి మాటలు ఇవి. నీ తండ్రి నీకోసం చెబుతున్న ఈ మాటలను నువ్వు నమ్మితే ఆనందంగా నిద్రిస్తావు, చిరునవ్వుతో నీ ఉదయాన్ని ప్రారంభిస్తావు. ఆ చిరునవ్వు నీకు శాశ్వతం చేస్తాను. నమ్మకంతో ఉండు బిడ్డ, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి మాటలు విన్నాక ప్రశాంతంగా నిద్రించు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.